హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. శ్రావణ మాసం వచ్చేస్తుంది. మన ఆడవారికి చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి మాసం. ఈ మాసంలో పూజలు వ్రతాలు అనేవి చేస్తే చాలా పుణ్యఫలం దక్కుతుంది అంటారు కదా. అటువంటప్పుడు మనము పూజకు రెడీ అవుతుంటాము. అప్పుడు ఇత్తడి రాగి పాత్రలు తోమాలంటే టైం అనేది చాలా పడుతుంది. అలా కాకుండా మీరు ముందే ఒక 10 మినిట్స్ సమయం కేటాయించి ఇది రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీకు తొందరగా వాష్ చేసుకోవచ్చు. నిమ్మకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో పసుపు ఉప్పు వేసుకొని మెత్తని పేస్ట్లా రెడీ చేసి పెట్టుకోవాలి. దీన్ని మీరు ఏదైతే వాష్ చేయాలనుకుంటున్నారో వాటిపైన కొద్దిగా వేసుకొని చేతితో ఇలా రబ్ చేస్తే సరిపోతుంది. తేడా వెంటనే తెలుస్తుంది. తొందరగా మనము ఇత్తడి రాగి పాత్రలు అనేవి నీట్గా క్లీన్ చేసేయచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి వాష్ చేసి చూపిస్తాను, తేడా చూడండి మీరే. చూసారా, మనము ఏదైతే నిమ్మకాయది లిక్విడ్ వేసి రుద్దామో అక్కడ చూడండి ఎంత నీట్గా అయిందో. తప్పకుండా ట్రై చేయండి. మీ వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి. దీన్ని మనము ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10-20 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఒకేసారి మనము ఇలా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే తొందరగా మనం సామాన్ అనేది కడగొచ్చు.